Hello everyone, welcome back to our channel. తలకాయ కూర ఇలా చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. ఇదైతే మేక తలకాయ కేజీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది తయారు చేసుకోవడానికి ముందుగా ఒక 4-5 టైమ్స్ దీన్ని క్లీన్గా వాష్ చేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఒక బౌల్లో 1 లీటర్ వాటర్ వేసుకొని అందులోకి 1 tea spoon salt, half tea spoon పసుపు వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ హీట్ అయ్యాక మనం క్లీన్ చేసి పెట్టుకున్న తలకాయ కూరని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేస్టేజ్ అనేది వస్తుందండి, ఇదంతా తీసి పారేస్తూ ఉండాలి. ఒక 10 మినిట్స్ పాటు ఇలా వాటర్ వేడయ్యాక ఇందులో నుంచి కూరని తీసేయాలి. స్ట్రెయినర్తో ఒక బౌల్లోకి తీసుకొని ఈ నీటిని పారబోసేయాలి. ఇప్పుడు మళ్ళీ కూడా ఈ కర్రీని ఒక 1 or 2 times wash చేసుకోండి, ఎందుకంటే కొంచెం దానిపైన ఉంటుంది కదా డట్ లాంటిది. అలా క్లీన్ చేసుకున్నాక ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఒక మసాలాని ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా బాగా క్లీన్ అయింది. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక 2 దాల్చిన చెక్క ముక్కలు, 4 యాలకులు, 4 లవంగాలు, ఒక 10 మిరియాలు, ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలు, ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది ఫ్రై అయ్యాక. ఆయిల్ లేకుండానే ఫ్రై చేశాను వీటిని. ఇప్పుడు పక్కనకి తీసుకొని ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయని, ఒక టమాటోని వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఒక 10-20% ఫ్రై అయ్యాక టమాటోని వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని అందులోకి 4 to 5 table spoon oil వేసుకొని, nonveg కర్రీస్కి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇందులోకి బిర్యానీ ఆకు, షాజీరా, ఆనియన్, మనం మసాలాలు పౌడర్ చేసుకున్నాం కదా, అవేమీ ఇందులో వేయట్లేదు. ఇప్పుడు ఆనియన్ ఫ్రై అయిపోయాక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి మంచిగా. మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటో ఉల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోండి. ఇది కూడా ఆయిల్లో ఫ్రై అయ్యాక మనం క్లీన్గా వాష్ చేసి పెట్టుకున్న తలకాయ కూరని ఇందులోకి వేసుకోవాలి. ఈ కూర అంతా ఆయిల్లో కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ ఫ్రై అయ్యాక ఇందులోకి టేస్ట్కి తగినట్లుగా కారం ఇంకా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఫైన్గా పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనం స్టార్టింగ్లో ఫ్రై చేసాం కదా, ఆ మసాలాలని పౌడర్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇంకా వేరే మసాలాలు ఏం వేయాల్సిన అవసరం లేదండి, దీంతోనే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఫ్రెష్గా వేస్తున్నాం కదా. మరొక 10 to 15 minutes fry అయ్యాక చివరగా కొత్తిమీర వేసుకొని మీకు సరిపడినన్ని వాటర్ వేసుకొని విజిల్స్ పెట్టుకోవాలి. 10 to 12 whistles పెట్టుకోవాలి. ఇలా అప్పటికప్పుడు చేసిన మసాలాతో చేసుకుంటే ఏ కర్రీ అయినా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే అండి, ఎంతో yummy tasty తలకాయ కర్రీ తయారైపోయినట్లే. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.